ఆ రూట్లోనే బస్సు పోతలేవు, జంగరాయికి బస్సు పోతలేవు, అంటే మీరు శాలిపేట బస్సు పోతలేవు అంటే మేము అన్ని క్లియర్గా ఆ రూట్లను తెలుసుకొని మాట్లాడుతున్నాం. బస్సులు పోని పరిస్థితి కల్పించి బస్సు ఫ్రీ అన్నారు. Mahalakshmi scheme ఇస్తాను మంటలో కలిపేసిండ్రు, అక్క చెల్లెలు మోసం చేసిండ్రు. సిలిండర్ అని చెప్పేసి ఎలక్షన్ల ముందు మేము సిలిండర్ మీకు బ్యాంకులో ఖాతాలో డబ్బులు వేస్తాం సిలిండర్ తెచ్చుకోని అని చెప్తే పర్వాలేదు. కానీ ఇప్పుడేం చెప్తున్నారు, మీరు సిలిండర్ బుక్ చేసుకొని మీ బ్యాంకులో అంటారు, బ్యాంకులో ఖాతాలో పైసలు పడతాయి అంటున్నారు. అదేవిధంగా కరెంటు బిల్లు 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇప్పటి వరకు జీరో బిల్ అన్నారు, ఇప్పటి వరకు దాని క్లారిటీ లేదు. ఒకరికి అయింది, ఒకరికి కాలేదు, అది కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాయి. పంట కొనని పరిస్థితి వచ్చింది. ఇప్పటికి రామతీర్థం గ్రామంలో ఇప్పటికీ పంట యథావిధిగా లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఇంకా కనబడతా ఉంది. మనోహరాబాద్ తూప్రాన్ వేల వస్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ పంట ఇంకా కూడా కుప్పల కుప్పలు రాసు రాసు పడి ఉన్నది, పట్టించుకున్నట్టు లేరు. పరిపాలన గాలి వదిలేసిండ్రు, దవాఖాన్లు ఖరాబ్ అయినాయి, హెల్త్ మూలుగుతుంది అక్కడ, దాన్ని పరిశీలి చేసేటోళ్ళు లేరు. ప్రతి డిపార్ట్మెంట్ కుప్పకూలింది, పట్టించుకుంటూ లేరు. కరెంటు ఖతమైంది, చూసినోళ్ళు లేరు. స్తంభాలు పడిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. చెట్లు కూలితే లేపేటోళ్ళు లేరు. ఇది పరిపాలన. పంట తడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని హామీ ఇచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజ వరకు తడిసినా ఎండినా నానినా మొలకెత్తినా కొన్నది కేసీఆర్ ప్రభుత్వం. మీ దగ్గర హామీలు ఇచ్చేటోళ్ళు లేరు, కొంటమని భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. రైతుకు భరోసా దొరుకుతలేదు. రైతు పరిశాలు ఉన్న రైతు. ఓవైపు అకాల వర్షాలు, పిడుగుపడి గొర్రెలు చచ్చిపోతే ఆరపల్లిలో ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పిన నాదులు లేరు. ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత మాట మార్చుకున్నది మీరు.